Welcome to Fight Talk with Lalit Kumar. ఈరోజు మన అతిథి young analyst, young anchor, young presenter mister Shanmukh.
నమస్కారం సార్.
మీరు చిన్న వయసులో, మీకు గత అనుభవం లేదు, మీడియా సంస్థలో పనిచేయలేదు, ఏమీ లేదు. ఎట్లా ఎందుకు అనలిస్ట్ అయ్యావు? దానికి ఏమన్నా రీజన్స్ ఏమైనా ఉన్నాయా?
కమ్మ సామాజిక వర్గం చెందినటువంటి మేము అయితే గత 5 ఏళ్లలో మీ అందరికీ తెలుసు, మీకు కూడా స్పష్టంగా తెలుసు, కమ్మ సామాజిక వర్గం అంటే ఏ విధంగా టార్గెట్ చేశారనేది ప్రతి ఒక్కరికి తెలుసు.
అవును,
ఇది జగద్ విదితం, ఇది నిజం అని నేను స్పష్టంగా చెప్తా. అది మాది పట్టాభూమి. అయితే పట్టాభూమి అయినప్పటికీ బలవంతంగా,
అంటే మీ మీద కేసు పెట్టాలనే ఉద్దేశం ఉంది కాబట్టే ఆ సబ్జెక్ట్ను తీసుకొని మీ మీద కేసు పెట్టారు.
ఎస్ సార్,
అంటే వాళ్ళ టార్గెట్ ఏంటంటే కేసు పెట్టడమే వాళ్ళ టార్గెట్.
అంటే ఈ మధ్య కాలంలో ఏమైందంటే సార్, ప్రతి పల్లెలో బాగా బతికే కుటుంబాలను టార్గెట్ చేయడము, ఈ ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడము, డబ్బులు వసూలు చేసుకుంటే ఒక దందా కార్యక్రమం ఎక్కువైపోయింది. ఇది ఒక దందాగా మారింది. Morning,
good morning Dharmavaram ఉంది కదా.
good morning Dharmavaram, good morning sir అన్నాను. బాగున్నారా సార్ అన్నాను. బాగున్నానమ్మా, ఎవరమ్మా మీరు, మీ సమస్య ఏంది అన్నాడు. అన్న తర్వాత నా సమస్య ఏం లేదు సార్, మీరే నా సమస్యను అన్నాను. ఏమమ్మా నీ సమస్య అంటే, మీ హయాంలో నా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడం జరిగిందంటే నాకేం సంబంధము అన్నారు.
ఈరోజు ఏదైతే మీకు మీ నియోజకవర్గానికి సంబంధించి kethireddy వెంకట్రామరెడ్డి ఏ విధంగా అయితే మిమ్మల్ని వేధించాడో, ఇదే జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాల పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారిని వేధించారు, naralokesh గారిని వేధించారు, పవన్ కళ్యాణ్ గారిని వేధించారు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనా కాలంలో ప్రతి ఒక్క వర్గము, ఈ కులము చూడం, మతం చూడం, ప్రాంతం చూడం అన్నట్టుగా ప్రతి ఒక్క కులంలోను, ప్రతి ఒక్క మతంలోను, ప్రతి ఒక్క ప్రాంతంలోనూ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలన వైఫల్యం వల్ల బాధపడని వారు లేరు సార్.
ఎలక్షన్స్ కి ఫారెన్ నుంచి ఎంతమంది వచ్చారు, కూలోళ్ళు ప్లస్ మామూలుగా హైదరాబాద్ లో పనిచేసే వాళ్ళు, వాచ్మెన్ల దగ్గర నుంచి 5-10 వేలు ఖర్చు పెట్టుకొని ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఓట్లేసి వెళ్ళిపోయారు. మళ్ళీ
జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలనేది న్యాయానికి అన్యాయానికి మధ్య మాత్రమే యుద్ధం జరుగుతూ ఉంది, ధర్మానికి అధర్మానికి మాత్రమే యుద్ధం జరుగుతూ ఉంది. మనలాంటి వాళ్ళు గోడ మీద పిల్లిలా చూస్తే మనకే ఎక్కువ శిక్షలు పడతాయి రాబోయే రోజుల్లో అని చెప్పేసి ప్రతి ఒక్కరూ గమనించారు సార్. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు జైల్లో పడ్డారు, ప్రజావేదిక కూల్చారు, రేపొద్దున మన ఇంటి వరకు ఎందుకు రాడు అనేది ప్రతి ఒక్క ఇంటి తలుపు తట్టి.
షణ్ముఖ్, ఇప్పుడు మీరు పులివెందుల్లో ఉంటున్నారు. పులివెందుల పులివెందుల అంటుంటారు కదా, అంటే నేను కూడా చూడలేదు ఇంతవరకు పులివెందుల. అక్కడేమన్నా పులులు సంచరించేటియా గతంలో ఏమైనా?
అంటే సార్ ఇక్కడ రెండు రకాలుగా చెప్పచ్చు. మీరు అడిగిన ప్రశ్నలు ఏంటంటే, పులివెందుల ప్రాంతంలో పులి ఉంది కదా అని చెప్పేసి పులులు ఉంటాయా అంటే ఉంటాయి అని చెప్పచ్చు. లేదు ఇంకో రకంగా చెప్పాలంటే
అంటే పులివెందుల వాళ్ళు చాలా మంచివాళ్ళు
మంచి వాళ్ళు నమ్మితే, నమ్మకపోతే కూడా మంచికి మంచి చెడుకు చెడు అనేది అక్కడి ప్రాంత ప్రజల యొక్క నైజం సార్.
నమ్మితే. వివేకానంద రెడ్డి గారి మర్డర్ తెలుసు. ఆ మర్డర్ జరిగినప్పుడు నువ్వు పులివెందులోనే ఉన్నావా?
లేదు సార్, నేను జాబ్ చేస్తా ఉంటే హైదరాబాద్లో ఉన్నాను.
హైదరాబాద్లో ఉన్నావు.
చాలా నాకైతే షాకింగ్ సార్ అది. వింటానే మా నాన్న ఫోన్ చేసి నాకు ఇలా వివేకానంద రెడ్డి గారు చనిపోయారా అని చెప్పేసి అంటే, ఏంది నాన్న ఏం చెప్తున్నావు, నిజమా అబద్ధమా ఏదన్నా?
ఓకే. ఇంకోటి షణ్ముఖ్, ఈ 2025లో టీడీపీకి సంబంధించిన మహానాడును కడపలో పెడుతుంది. ఆ మహానాడును కడపలో పెట్టడం వల్ల ఆ ఇంపాక్ట్ రాయలసీమ మీద ప్రభావం చూపే అవకాశం ఉందా?
ఖచ్చితంగా సార్. ఉమ్మడి కడప జిల్లాలో కూటమి ప్రభుత్వానికి 7 సీట్లు రావడం జరిగింది.
ఓకే.
గతంలో ఎప్పుడో రామారావు గారి టైంలో ఒకసారి రావడం జరిగింది ఇదే 7 సీట్లు కడప జిల్లా, ఉమ్మడి కడప జిల్లా నేను చెప్తున్నాను సార్.
ఓకే.
అంటే ఆ సిచ్యువేషన్స్ ఈరోజు వచ్చాయి, అది జగన్మోహన్ రెడ్డి గారే కల్పించారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటే
మీ ధర్మవరం మాజీ ఎమ్మెల్యే kethireddy వెంకట్రామిరెడ్డికి మీరేమన్నా చెప్పదలుచుకున్నారా?
ఖచ్చితంగా సార్. అయ్యా kethireddy వెంకటరామిరెడ్డి గారు పల్లెల్లో ఎంతమంది ప్రజల మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు, ఏ విధంగా దందాలు చేశారు.